మేము కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వమని అడిగాం అధ్యక్ష కానీ మాకు మీరు అవకాశం ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం అధికారపక్షమైన ప్రతిపక్షమైనా వాస్తవాలు ప్రజలకు తెలవాలంటే ఇద్దరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాస్తవాలు సభకు తెలుస్తాయి సభ ద్వారా ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కానీ మీరు ఈరోజు ఏకపక్షంగా ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా బాధకరం అధ్యక్ష అయితే ఎట్లీస్ట్ మేము తీసుకున్నాము పరిశీలించినాము గతంలో శాసనసభలో జరిగిన ఆనవాయితీని మరియు శాసనసభ నిబంధనలను కులంక కులంకషంగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తామని కూడా చెప్పినాము మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నారు సార్ దయచేసి ప్లీజ్ సార్ ఎనీహౌ సార్ మా యొక్క నిరసన తెలియజేస్తూ మొత్తానికైతే ఇది ఈరోజు శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబికి చెప్పమని మేము ఏ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల విజయం బీఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టినాం కనుక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు సార్ సార్ గౌరవ శాసనసభ్యులు వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ అడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మీవేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమారని చెప్పినవు మీకు ఏమన్నా నల్గొండ రాదు కదా నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశాడు అధ్యక్ష ఎక్కడ కూడా డిఫైడ్ బొటాబోటి డిఫైడ్ పదకొండు సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసినావు కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దక్ష దక్ష రోజు మా జిల్లాకి చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీశ్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచినీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తగిన ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి తాకిటర నీళ్ళు లేక క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్లగొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడో పెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ అధ్యక్ష మా పల్లారల్ల రాజరెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజ్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకనే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు నల్లగొండే కాళ్ళు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి గారికి మరొకసారి